Hi guys, welcome back to our YouTube channel. So already మీరు తమ్నైల్ చూసే ఉంటారు కాబట్టి, సో లాగ్ లేకుండా నేను చాలా సింపుల్గా చెప్పాలని అనుకుంటున్నాను కాబట్టి సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సో అందరూ వరి అవుతూ ఉంటారు. సో కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను, అంటే టాటో వేయించి టాటో వీడియో పెట్టాను కదా, సో యూట్యూబ్లో కానీ అండ్ ఇన్స్టాలో కానీ ఫస్ట్ సారీ ఫస్ట్ యూట్యూబ్లోనే పోస్ట్ చేశాను. యూట్యూబ్లో పోస్ట్ చేసిన రోజే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ పెట్టారనమాట. నాకు ఎవరైతే టాటో వేసారో వాళ్ళు నాకు కొలబ్ పెడితే నేను యాక్సెప్ట్ చేశాను. సో కమెంట్స్ చూసాను అనమాట. కమెంట్స్ చూస్తూ ఉండడం వల్ల నేనేమంటే ఎప్పుడైతే నేను ఆ కమెంట్ చూసానో I was shock, really నిజంగా చెప్తున్నాను, ఆ షాక్ అయిపోయాను. ఎందుకంటే దీని వెనకాల నేను చాలా ఫీల్ అయ్యాను, హర్ట్ అయ్యాను, ఎందుకు ఇట్లా రూమర్స్ వస్తుంది అనేసి. సో అందుకే ఈరోజు నేను మీ ముందరికి క్లారిటీ ఇచ్చేద్దామని వచ్చేసాను. జస్ట్ ఇది ఎస్ఎస్ అని ఉండే ఎస్ఎస్ అని ఉండే టాటో వెనకాల ఉండేది ఏంటి అనేసి మీకు చెప్తున్నాను. సో ఆల్రెడీ తమ్ముళ్ళు కూడా అదే వేపిస్తాను నేను. సో టాటో వెనుక నేను ఇక్కడ ఎస్ఎస్ అని ఉండే, మీ అందరు చూసి ఉంటారు. ఎస్ఎస్ అంటే సాయి Siri అనమాట. సో ఎందుకు సాయి Siri అనేది తీసేసారు అంటే మీరు ఏదైనా విడిపోతున్నారా? సో ఎస్ఎస్ అని ఉండే కదా, ఎస్ఎస్ అంటే సాయి Siri, సా ఎస్ అంటే ఒక ఎస్ వన్, ఒక ఎస్ వచ్చేసి సాయి, సాయి పేరు సాయి కిరణ్ అనమాట. సో ఇంకో ఎస్ వచ్చి Siri, తన పేరు సాయి కిరణ్, కానీ సాయి Siri అని పెట్టుకున్నాం అనమాట. మా యూట్యూబ్ ఛానల్ నేమ్ కానీ ఇన్స్టా కానీ అట్లా మేము సాయి Siri అని పెట్టుకున్నాం. మాకు ఆ నేమ్ సెట్ అయింది, ఒక బ్రాండ్ లెక్క ఉన్నది కాబట్టి పెట్టుకున్నాము. ఎస్ఎస్ అని ఉండే కదా, ఎస్ఎస్ అనేసి నేను టాటో కవర్ చేయించాను. సో రీసెంట్గా నాకు కమెంట్స్ వచ్చింది ఏంటంటే, ఏంటి ఎస్ఎస్ అంటే మీనింగ్ ఏంటి అని ఫస్ట్ వచ్చిన ఉండే. సో అంటే నేను రిప్లై ఇవ్వలేదు కానీ వేరే వాళ్ళే రిప్లై ఇచ్చారు. ఎస్ఎస్ అంటే సాయి Siri అని పెట్టారు. తర్వాత ఇంకో ఇంకా కమెంట్స్ లైక్ యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ వచ్చింది కమెంట్స్, దాన్ని బట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఏంటి ఎస్ఎస్ని రిమూవ్ చేపించ అంటే ఎస్ఎస్ని కవ రిమూవ్ చేయించారు అంటే మీ ఇద్దరు విడిపోతున్నారా అనేసి ఇది పెట్టారనమాట. నిజంగా నాకు ఆ వీడియో అంటే ఆ కమెంట్ చూడగానే నాకు ఫీల్ అనిపించింది, ఏంటబ్బా మేము ఏదో ఇది ఎస్ఎస్ బాగాలేదు అంటే అంత అఫీషియల్గా లేదు అంటే మేము లవ్లో ఉన్నప్పుడు అలా వేపించేయాలి అనుకొని ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకూడదు అనుకొని నేను పట్టికి ఎస్ఎస్ అని వేయించాను. నేను ఇంటికి ఎక్కువ వెళ్ళకుండే సాయం లవ్ చేసినప్పుడు పీజీలోనే ఎక్కువ ఉంటుండే కాబట్టి సో ఎస్ఎస్ అని వేయించుకున్నాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు నేను టాటో వేయించుకున్నట్టు. అట్లా రోడ్డు మీద అట్లా ఆ ఊ అప్పుడు నేను ఉండే బెంగళూరులో ఉన్నప్పుడు అక్కడ జాతర ఉంటే జాతరలో వేస్తే అట్లా రోడ్డు మీద వేయించుకున్నాను అనమాట. సో అదెంత ఒక ఫోర్ హండ్రెడ్ అట్లా వేయించుకున్నాను. సో అది లుక్ వైజ్గా మంచిగా కనిపిస్తలేదు. దీని వెనకాల అంటే ఆ కమెంట్స్ ఎవరైతే పెట్టారో వాళ్ళు వినండి మంచిగా. సో నేను అందరికీ అంటలేదు, మా ఫాలోవర్స్ మాకు బాగా చా మా ఫాలోవర్స్ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు. Really thank you thank you so much. నేను అందరినీ అంటలేదు, ఓన్లీ కమెంట్స్ ఎవరైతే పెట్టారో వాళ్ళకి మాత్రమే. సో వేరే వాళ్ళంతా టెన్షన్ పడకండి. సో ఇది అఫీషియల్గా లేదు అనేసి నేను ఏం చేశానంటే ఇక్కడ ఎస్ఎస్ అనే కాకుండా అంటే బాగాలేదు కదా, ఏదైనా వేరేది వేపిద్దాము. ఒకవేళ నాకు ఇక్కడ టాటో ఇక్కడ టాటో ఎస్ఎస్ అనేది లేక ఉంటే సాయి నేమ్ వచ్చేసి నేను ఇక్కడే వేపిస్తుండే సాయి అనేసి. బట్ ఆల్రెడీ నేను పెళ్ళికి ముందే ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ డాడ్ అని ఉంటుంది, ఇక్కడ ఎస్ఎస్ అని ఉండే కాబట్టి నాకు ఇక ఆప్షన్ లేకుండా నేను ఇక్కడ వేయించాను అనమాట సాయి అనేది. సో మీరు వట్టిగానే టాటో కవర్ చేపిస్తే మీరు ఏంటి మేమిద్దరం విడిపోతున్నామని మీరు ఎలా అనుకుంటారో నాకు అర్థమైతలేదు. మేము ఎప్పుడు విడిపోము అంటే విడిపోయేంత ఇది మాకు లేదు. తన నుంచి నేను ఉండను, నన్ను నుంచి తను ఉండడు అనమాట. సో మా ఇద్దరిది అంత డీప్ లవ్, లాంగ్ రిలేషన్షిప్ మాది. సో ఎట్లా విడిపోతామని అనుకుంటున్నారో నాకైతే అర్థమైతలేదు. సో మా సాయిని కూడా పిలుద్దాం ఇప్పుడు. సో సాయి ఏమనుకుంటున్నాడో సాయికి చెప్పాను నేను ఇట్లా కమెంట్స్ పెడుతున్నారంటే, నేనైతే ఫస్ట్ షాక్ అయ్యాను, తర్వాత నవ్వు వచ్చింది నాకు, ఏంటబ్బా ఇట్లా కమెంట్స్, జస్ట్ టాటో కవర్ చేస్తేనే ఇలా అనుకోనేస్తారా, మీకు మీరే ఊహించుకుంటారా, అంటే మంచిగా ఉండేటోళ్ళకి కూడా అంటే విడి విడగొట్టేస్తారా అనే థాట్ వచ్చేసింది అనమాట. సో సాయి వస్తాడు ఇప్పుడు. సాయిదా, సో సాయి వచ్చేసాడు. రియల్గా నేనైతే షాక్ అయ్యాను, తర్వాత నవ్వు వచ్చింది. సో ఇంకా దీనికి ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి కదా, అంటే ఇంకా వేరే వాళ్ళు కూడా వీడియోస్ వస్తలేదు. మెయిన్గా ఏంటంటే ఈ టాటో వేసుకున్న తర్వాత కానీ అంతకుముందు కానీ మా ఫిఫ్టీన్ డేస్ నుంచి వీడియోస్ వస్తలేదు, ఇన్స్టా అయినా యూట్యూబ్లో అయినా వీడియోస్ వస్తలేదు. సో ఉండే వాళ్ళకు కూడా ఎలా థాట్ వచ్చేస్తుంది అంటే నిజంగానే విడిపోతున్నారేమో, ఎస్ఎస్ అనేది వీళ్ళు సా Siri తీపిచ్చేసింది అంటే ఏమో గొడవ అయింది వీళ్ళిద్దరి మధ్యలో, విడిపోతున్నారు అనే థాట్స్ వచ్చేస్తాయి మీకు అనేసి. ఇంకా ఇది ఎక్కువ స్ప్రెడ్ అవ్వద్దు, మేము మంచిగా ఉన్నాము, మా లైఫ్లో ఇటు అటువంటిది ఏం రాలేదు. సో మేమిద్దరం అండర్స్టాండింగ్గా ఉంటాం కాబట్టి అటువంటిది ఏం రాలేదు కాబట్టి సో ఇది ఎక్కువ స్ప్రెడ్ అవ్వద్దు, ఎవరు అలా అనుకోవద్దు, సో అట్లా స్ప్రెడ్ అవ్వద్దు అనేసి వీడియో తీయడానికి వచ్చేసాం అనమాట. నిజంగా కమెంట్స్ చూసిన తర్వాత చాలా ఫీల్ అయ్యాను నేనైతే. సో బేసిక్గా ఎక్కువ నేనే ఎక్కువ సాయిని ఇష్టపడుతూ ఉంటాను, సాయి ఇష్టపడతాడో లేదో నాకు తెలియదు. సో తన ప్రేమ బయటకు కనిపించదు, నా ప్రేమ అయితే సముద్రం కన్నా ఎక్కువ ప్రేమని నేను చూపిస్తాను అనమాట. సముద్రం ఎంత ఉంటుందో మనం కొలలేం కదా, అంత ప్రేమ ఆకాశం ఎంత ఉంటుందో కూడా మనం కొలలేం కదా, అంత ప్రేమనైతే నేను తనకి ఇస్తూ ఉంటాను. తన తనది ప్రేమ బయట కనిపించదంట, నాకైతే కనిపించలేదు, కానీ మంచిగా చూసుకుంటాడు. సో మా ఇద్దరి మధ్యలో అయితే ఎటువంటి గొడవలు రావు. ఒకవేళ అట్లా విడిపోతే ఫస్ట్ మా ఇన్స్టా నేమ్స్ మారిపోతాయి. అండ్ ఇన్స్టాలో ఇన్స్టాలో అంటే మీకు క్లారిటీ ఇస్తున్నా అంట, ఇన్స్టా నేమ్స్ మారిపోతాయి, ఫాలోయింగ్ తీసేస్తాము, ఇవన్నీ వండుకొని కూడా మీరు ఇలా అనుకోవడం వల్ల మాకు కొంచెం ఫీల్ అనిపించి ఓకే క్లారిటీ ఇచ్చేద్దాం వీళ్ళకు, వీళ్ళకు కూడా తెలిస్తే వీళ్ళు కూడా ఓకే అన్నట్టు ఉంటారు అనేసి ఈ వీడియోతో మీ ముందరకు వచ్చేసాను అనమాట.
పోను పోను అంత దూరం ఎందుకు?
సో అంతే చెప్ప చెప్పాలని అనుకుంటున్నాను, నేను ఎక్కువ ల్యాగ్ చేయాలని అనుకుంటలేదు. సో ఆ కామెంట్స్ చూసి సాయికి ఏమనిపించి అంటే ప్లీజ్ దయచేసి ఇంకో మ్యాటర్ నేను చెప్ప చెప్పేది ఏంటి అంటే, సో మేము మంచిగా ఉన్నప్పుడు మమ్మల్ని ఇలానే వదిలేయండి. సో ఎవరైతే ఆ కామెంట్స్ పెట్టారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాం, మిగతా వాళ్ళు మాకు సపోర్ట్ చేసే వాళ్ళకి సీరియస్గా ఏం చెప్పలేము, ఇంతే మా హార్ట్ని మీకు ఇచ్చేస్తాము. సో మేము మంచిగా ఉన్నప్పుడు అలాంటి కామెంట్స్ పెట్టి మాకు మూడ్ ఆఫ్లోకి వెళ్ళేలాగా చేసి, సో మంచిగా ఉండేటోళ్ళకి కూడా విడిపోయే లెక్క మాత్రం చేయకండి. సో మీరు కమెంట్ పెట్టేది ఎలా ఉండాలంటే ఒకరికి దాన్ని చూసి సంతోషం కలగాలి, అలా అయితేనే కమెంట్స్ పెట్టండి ప్లీజ్ దయచేసి. ఆ కమెంట్స్ చూసిన తర్వాత నేనైతే ఒక టూ డేస్ అయితే కొంచెం ఫీలింగ్లో ఉండే. సో ఇప్పుడు సాయికి ఆ కమెంట్స్ చూసిన తర్వాత సాయికి ఏమనిపించిందో అని అడుగుదాం. ఏమనిపించిందో
అట్లా కామెంట్స్ చూపించినప్పుడు ఏమనిపించింది అంటే, అంటే ఎస్ఎస్ అట్లా రిమూవ్ చేయించింది కదా. సో కొందరికి అట్లా అందరు ఒకలాగా ఆలోచించారు కదా. ఎస్ఎస్ రిమూవ్ చేయించేసరికి దాని మీద వేరే కవర్ చేయించింది కాబట్టి ఇక వీళ్ళు విడిపోతున్నారేమో అని కామెంట్ చేసిండ్రు. సో నేను అంతగా అనలేను, నేను చెప్పినా కానీ సో మా Siri అయితే బాగా ఫీల్ అయింది అనమాట దానికి. సో చిన్నగా టాటో ఎస్ఎస్ అనే రెండు అక్షరాలను రిమూవ్ చేయించి ఇట్లా అది వేపిస్తే విడిపోతున్నారా మీరు అనేసి అనడం వల్ల మా Siri కొంచెం బాధపడ్డాయి పాపం.
అంటే నీకేం బాధ లేదని నాకు అర్థమైపోయింది.
ఏ
అంటే విడిపోతే నీకు ఓకే అని అనిపిస్తుంది కదా,
వెయిటింగ్
వెయిటింగ్ అంట చూసారా,
లేదు ఫ్రెండ్స్, అంటే మేము కలిసినామా అంటే బాగా ఇప్పుడు Siri ప్రేమ బయటకు చూపిస్తుంది, నా ప్రేమ బయట చూపించలేను అంతే.
బయటకు చూపిస్తానని కాదు, నా ప్రేమ అట్లనే ఉంటుంది. ఏదో ఇప్పుడు ఊరికే చెయ్యేస్తే ఫ్రెండ్స్ నొప్పి వస్తుంది, మీరేమనుకోకండి. అట్లా దేంట్లో చూడండి భుజం మీద నా చెయ్యి ఉంటుంది, నాకు ఇట్లా వేసుకోవడం ఇష్టం, కానీ తిని ఇట్లా ఏ దాంట్లో అయినా నాకు చెయ్యి వేసుకొని ఉంటాడు. ఆయన నా ఇంటికి వెనక్కి లాగుతాయి కాబట్టి నేను చెయ్యి తీసిస్తాను, మరి మీరు ఏమో అనుకోకండి.
సో
నా ప్రేమ ఎట్లా అంటే న్యాచురల్గా ఉంటుంది, ఎక్కువ చూపిస్తా ప్రేమని, నాకున్నదంటూ తినే నా ప్రేమని ఎక్కువ చూపిస్తాను నేను. అది వాళ్ళకు బయటకు కనిపిస్తుందా కనిపించదా అని నేను నాకైతే అట్లా థాట్స్ ఎప్పుడు రాలేదు. నా ప్రేమని నేను చూపిస్తాను, న్యాచురల్గా చూపిస్తాను అంతే. నా సో ఎవరైతే ఇలా కమెంట్స్ పెడతారో దానివల్ల మేము కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో దయచేసి మీకు ఇష్టం ఉంటే పాజిటివ్గా కమెంట్స్ చేయండి, కానీ నెగ పాజ్ మీరు అనొచ్చు పాజిటివ్గా మీరు ఎట్లా తీసుకుంటారు, నెగిటివ్ని కూడా అట్లే తీసుకోవాలనేసి. బట్ నెగిటివ్ అంటే వేరే దాంట్లో అయితే ఓకే, కానీ మరీ ఇట్లా విడిపోతున్నారా అట్లా ఇట్లా కమెంట్స్ వస్తే ఎవ్వరు తీసుకోలేరు కదా. సో మీరు అంటే వేరే వాళ్ళకి అని ఆలోచించకుండా మీ పరంగా ఒకవేళ మీకే ఆ కమెంట్ వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో మేము కూడా అలాగే రియాక్ట్ అవుతున్నాం. ఎందుకంటే మేము కూడా మీ లెక్కనే మనుషులం కాబట్టి మాకు కూడా అన్ని ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి. సో
అంతే.
రియాక్ట్ అవుతున్నాం అనమాట. సో అంతే, మేము ఎక్కువ వీడియో ల్యాగ్ చేయాలని అనుకుంటలేదు. సో ఇంకా
సో ఒక వీడియో చేసి పెడితే అందరికి తెలుస్తుంది కదా అనేసి వీడియో చేసినాం అన్నట్టు. అట్లా కామెంట్కి రిప్లై చేయొచ్చు కానీ అందరు చూడలేరు కదా దాన్ని, చూసిన వారు కొందరు ఎవరైనా అట్లా అనుకుంటారేమో అనేసి ఈ వీడియో తీస్తున్నాం అన్నట్టు. సో అంతే, మేమైతే
సో మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, మేము ఇద్దరం స్ట్రాంగ్ ఉంటాం అనేసి.
స్ట్రాంగ్, ఎందుకంటే బెంగళూరు కల్లూరు ఎట్లుంటుంది కదా
సో మేమిద్దరం స్ట్రాంగ్ ఉంటాము, అట్లాంటివి అయితే మా ఇద్దరి మధ్యలో ఏం రాదు. ఓకేనా గైస్?
రాదు.
ఫ్యూచర్ ప్లాన్స్ చాలా ఉన్నాయి మా ఇద్దరికి. అలాంటివి అయితే మాకు లేదు అంటే మేమిద్దరం విడిపోవాలి వద్దు అనేసి మా ఇద్దరికి మేము ఏమేం ఫ్యూచర్లో మేము ఎలా ఉండాలో అనేవి మేము అన్ని థింక్ చేసుకుంటూ చాలా కష్టపడుకుంటూ ఉంటాం అనమాట. సో మా ఒకరి దాని మీద బతకకుండా మా కష్టంతో మేము బతుకుతున్నాం, చాలా కష్టపడుతూ పని మా పని చేసుకుంటూ మాదేదో మేము ఉంటున్నాము అంతే. సో మీరు పెట్టే కమెంట్స్ మాకు హ్యాపీని ఇస్తే చాలు, మీరు బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలని కోరుకుంటాము. సో అంతే. ఇంకా మీకు తెలిసిందే నా బర్త్డే శుక్రవారం అండ్ రాఖీ గడి బర్త్డే సోమవారం ఉంది. సో ఎందుకంటే నాకు సాయి నా బర్త్డేకి ఫోర్ డేస్ ముందే రాఖీని నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. సో రాఖీ గడి బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాము. అంటే ఒక్కటేసారి చేయొచ్చు, కానీ వాడి బర్త్డే వాడికే స్పెషల్ డే. వా వాడు మా ఇంటికి ఎప్పుడైతే వచ్చాడో అది స్పెషల్ డే మాకు. ఎందుకంటే మేము వాడిని కొడుకు లెక్క చూసుకుంటాం కాబట్టి. ఇప్పుడు పడుకున్నాడు వాడు, నైట్ అయింది, ఇప్పుడు టెన్ ఓ క్లాక్ అయింది, అందుకే వీడియో తీస్తున్నాం. వాడు పడుకున్నాడు తినేసి. వాని బర్త్డే వాడి స్పెషల్ డేకి అది ఒక మెమరీస్ లాగా ఉండిపోతుంది అనేసి నా దగ్గర వాడు చిన్నప్పటి నుంచి ఉండే వీడియోస్ అన్నీ ఉన్నాయి. సో అదొక చెప్పుకోలేనిది, మా కొడుకు లెక్క వాడు. సో వాడి గురించి కొన్ని ఫ్యాక్ట్స్ నేను వాడి బర్త్డే రోజు చెప్తాను అనమాట. సో అది గైస్ వీడియో లైక్ చేయండి అండ్ షేర్ తప్పకుండా చేయండి. అంటే ఎవరైతే ఇలా అనుకుంటున్నారో మా గురించి వాళ్ళకి షేర్ చేసి ఇలా కాదు వీళ్ళు మేము ఎంత స్ట్రాంగో మీకు తెలుసు కాబట్టి, సో మీకు తెలిసి ఉంటుంది. సో అంతే గైస్, ఈ మధ్యలో సో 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 అనేది ఎక్కువ వచ్చేస్తుందని అనుకోకండి, అది అట్లా అలవాటు అయిపోయింది. ఆ వర్డ్ని ఎంత నేను ఇది పలుకొద్దు అని అనుకున్నా కానీ అవాయిడ్ చేసినా కానీ అది నా దగ్గరకు వచ్చేస్తుంది అంతే. సో మీకు మళ్ళీ చూసారా నేను సో అనొద్దు అనుకున్నాను, బట్ వచ్చేస్తుంది అలా అంతే. మీకు కూడా అలవాటు అయిపోతుంది కొద్ది రోజులు అయిన తర్వాత. అంతే గైస్, బాయ్ బాయ్. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి గైస్. మీ నుంచి మాకు ఇంకా సపోర్ట్ కావాలి. We love you guys, bye bye.